అన్నీ చెప్తున్నారు కదా సార్, అటు బిల్డర్స్ కానీ డెవలపర్స్ కానీ సంతోషంగా ఉన్నారా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి?
అంటే గత మార్కెట్తో కంపేర్ చేసినప్పుడు ఈ మార్కెట్లో ఎవరు హ్యాపీగా లేరు. ఎందుకంటే గతంలో మనము మన దగ్గర ఒక 10 యూనిట్స్ ఉంటే 20 కస్టమర్స్ ఉండేవాళ్ళు. మన దగ్గర ఇన్వెంటరీ తక్కువ ఉండేది, కస్టమర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. ఇవాళ ఏమైంది, మార్కెట్ స్టేబుల్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే కస్టమర్ మన దగ్గర 10 యూనిట్స్ ఉంటే త్రీ కస్టమర్సే రావడం, 3 to 4 కస్టమర్సే రావడం జరుగుతుంది. అలా అని మార్కెట్ ఏమి ఆగుతుందా అంటే డెఫినెట్గా ఆగట్లేదు, మార్కెట్ నడుస్తుంది. కాకపోతే 6 మంత్స్లో అమ్మాల్సిన ప్రాపర్టీ 8 మంత్స్లో, 9 మంత్స్లో, 10 మంత్స్లో అమ్ముతున్నారు తప్ప ఎక్కడ ప్రాపర్టీ ఆగట్లేదు. అన్సోల్డ్ ప్రాపర్టీ అనేది లేదు మార్కెట్లో. మీరు ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్లో ఇన్ని హైరైజ్ చూస్తున్నాం కదా, నాకు ready to move apartment flat కావాలని అడగండి ఎవరినైనా. రెడీ టు మూవ్ ఫ్లాట్ లేదు. మీకు ఏదైతే అన్సోల్డ్ అని మార్కెట్లో ప్రచారం చేస్తున్నారో అది నెక్స్ట్ 3 ఇయర్స్ తర్వాత వచ్చేటువంటి,
ఎస్, ఆ ప్రచారం ఉన్న వెనక రహస్యం ఏంటి?
అంటే తెలిసి తెలియక ఒకటి మార్కెట్ డెఫినెట్గా ఉంటుంది కదా, ఏదో ఒక దీంతోనే చేస్తుంటారు.
అంటే పొలిటికల్ ఒక డ్రామా నడుస్తుందా? ఎస్, అదే మొన్న లాస్ట్ టైం కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీకి సంబంధించి కూడా ఒక సమ్మిట్ జరిగింది అక్కడ, సో గ్లోబల్ సమ్మిట్ జరిగింది.
సో నెక్స్ట్ అవును, గ్లోబల్ సమ్మిట్
తర్వాత కొన్ని రోజులకే కేసీఆర్ గారు దానిపైన కొన్ని వ్యాఖ్యలు చేయడం కూడా పబ్లిక్లో కొంచెం గందరగోళానికి సో అంటే ఏదైనా సరే రెండు రాజకీయ పార్టీలు ఏదున్నా కానీ సిటీ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటాయి. కానీ కొత్త వాతావరణం ఒకటి క్రియేట్ చేస్తున్నారు మార్కెట్ మీద అని చెప్పి అనిపిస్తుంది అనమాట.
డెఫినెట్గా అట్లాంటిది ఏం జరగదు. కాకపోతే అంటే పొలిటికల్ వెండంట, అది పొలిటికల్గా విమర్శించడానికి తప్ప డిస్టర్బ్ చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే అటువంటి వాతావరణం మనకు హైదరాబాద్లో, తెలంగాణలో ఆ కల్చర్ లేదు. దట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చినా ఫోర్త్ సిటీ కానీ, అది ఫార్మా సిటీ కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, ఇంకేదన్నా సిటీ కానీ, ఎవరు వచ్చినా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఇంటర్నేషనల్ కార్గోకి కానీ, డొమెస్టిక్ కానీ 35 to 40 minutes of టైంలో రీచ్ అయ్యేటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఏ కంట్రీలో లేదు. ఇటువంటి ప్లేస్కు 30,000 ఎకరాల ల్యాండ్ అవైలబిలిటీ ఉండి 35 to 40 minutes టైంలో రీచ్ అయ్యేటువంటి ప్లేస్ వేరే ఎక్కడ లేదు ఈ ప్రపంచంలో. అటువంటి అవైలబిలిటీ ఫ్యూచర్ సిటీ కానీ ఫోర్త్ సిటీ కానీ ఉండడం వల్లే ఇవాళ ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఇక్కడ రావడానికి ఇష్టపడుతున్నారు, ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నారు. గతంలో కేసీఆర్ గారు చేసిన, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన ఆ ల్యాండ్ యొక్క వర్త్ని బట్టి, హైదరాబాద్లో ఉన్నటువంటి ఫీజిబిలిటీని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రా డెవలప్మెంట్ని బట్టి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి కనెక్టివిటీని బట్టి ఏ డెవలపర్ కానీ ఏ ఇన్వెస్టర్ కానీ రావడానికి ఇష్టపడతారు. ఇక్కడ
కానీ బిగ్ షాట్స్ అంతా ఒకే ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నారంటే?
బిగ్ షాట్స్ అంటే ఇక్కడ లేదు, మనం ఇప్పుడు అన్ని రకాల సెగ్మెంట్ ఇన్వెస్ట్ చేసాం కదా మనము. ఇక్కడ ఫార్మా ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, లైఫ్ సైన్స్ హబ్ ఉంది, స్కిల్ యూనివర్సిటీ ఉంది, యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీ ఉంది, ఫ్యాషన్ ఇండస్ట్రీ ఉంది, ఏఐ డేటా సెంటర్స్ ఉన్నాయి, స్కిల్ ఏఐ సపరేట్ IT SEZ ఒకటి క్రియేట్ చేస్తున్నారు అక్కడ. సో ఇక్కడ ఫర్నిచర్ ఇండస్ట్రీ ఉంది, స్పోర్ట్స్ ఉంది. సో ఒక మోనోపాలి ఇండస్ట్రీ క్రియేట్ చేస్తే మీరు అన్నట్టుగా జరుగుతుంది. ఇక్కడ మల్టిపుల్ ఇండస్ట్రీస్ని క్రియేట్ చేస్తున్నాము. దాంతోపాటు 14,000 ఎకరాల ల్యాండ్ పార్సిల్ని ఆల్రెడీ డివైడ్ చేసింది ఫోర్త్ సిటీలో. దానిలో భాగంగానే కదా మనకు రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ హైవేని ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి up to regional ring road Amangal వరకు మనం చెప్పిన రోడ్డు అది ఆల్రెడీ రోడ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
Yes yes
రోడ్ వర్క్ స్టార్ట్ నడుస్తుంది ఇప్పుడు. రోడ్ వర్క్ స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి రోడ్ వర్క్ క్లియర్గా నడుస్తుంది. సో ఒక అడుగైతే ముందుకు వేసాం కదా మనం ఫోర్త్ సిటీలో. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మన గ్లోబల్ సమ్మిట్ 2025 పేరిట ఆల్మోస్ట్ 5 lakhs crores investments invest చేసాం మనం. దాంట్లో కొంతవరకు ఒక 30-40% ఇన్వెస్ట్ చేసినా మనకు అంతకుముందు డల్లాస్ పర్యటనలో కానీ, రీసెంట్గా వెళ్ళిన డల్లాస్ పర్యటనలో కానీ ఓవరాల్గా మనకు ఒక 10 నుంచి 15 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. అట్లీస్ట్ మనకు అందులో 50% వచ్చినా 15 లక్షల కోట్లలో 7.5 లక్షల కోట్లు, 7.5 కోట్లు అప్రాక్సిమేట్లీ మనకు 330 మళ్ళీ 50% వచ్చినా కూడా 3.5 లక్షల కోట్లు, 3.5 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చినా మనము ఒక రకమైన పొజిషన్లో ఉన్నట్టే, అక్కడ మార్కెట్ స్టేబుల్ అవుతున్నట్టే. సో డెఫినెట్గా ఫోర్త్ సిటీ అవడానికి అయితే ఛాన్స్ ఉంది. మనం చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే మనకు ఆల్రెడీ మెట్రో ఫేజ్ శాంక్షన్ అయిపోయినది, ఇప్పుడు చూస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే శాంక్షన్ అయినది, మనకు ఆల్రెడీ మనకు రీసెంట్గా చేసుకున్న ఎంఓఎస్ కానీ that connectivity పరంగా శ్రీశైలం హైవేను డెవలప్ చేస్తున్నారు, సేమ్ టైం సాగర్ హైవేను డెవలప్ చేస్తున్నారు. సో ఈ రెండు హైవేల మధ్యలో ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. రీజనల్ రింగ్ రోడ్ పైప్ లైన్లో ఉంది, గ్రీన్ఫీల్డ్ హైవే పైప్ లైన్లో ఉన్నాయి. దాంతోపాటు మనకు ప్రతి కంపెనీ ఇన్వైట్ చేస్తున్నాం మనం, మా దగ్గర రండి, ల్యాండ్ అవైలబిలిటీ ఇస్తున్నాం, ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మీకు మేము స్కిల్ యూనివర్సిటీ పెట్టి మీకు స్కిల్ ఎంప్లాయీని ప్రొవైడ్ చేస్తున్నామని మనం ముందే భరోసా ఇస్తున్నాం.
yes sir, అవును.
ఆనంద్ మహీంద్రా లాంటి ఒక చైర్మన్ తీసుకొచ్చి మనం దానికి చైర్మన్ చేస్తున్నామంటే మన క్రెడిబిలిటీ కానీ మన గవర్నమెంట్ యొక్క ఇది కానీ అవతల ఇన్వెస్టర్కి అర్థమైపోతుంటుంది.
ఓకే. సాగర్ హైవే కూడా విపరీతంగా డిమాండ్ పెరుగుతుంది.
యా డెఫినెట్గా.
ఈ మధ్యకాలంలో ఎక్కువ విజిటర్స్ కూడా ఆ ప్రాంతం వైపు చూస్తున్నారు. ల్యాండ్ ఎక్కడ అవైలబిలిటీ ఉంది, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయని కూడా ఒకసారి ఎంక్వైరీకి వెళ్తున్నారని చెప్పి కూడా విన్నాం.
యా
అప్ టు మాల్ వరకు మంచి డిమాండ్ ఉందని చెప్పి వింటున్నాం.
అవును, మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో మనకు ఎగ్జిట్ నెంబర్ 12 నుంచి మనకు ఇబ్రహీంపట్నం వరకు సిటీ కనెక్టివిటీ ఆల్మోస్ట్ దగ్గర పడింది. అక్కడ మనము ఇబ్రహీంపట్నం ప్రాంతంలో వస్తే 20-25 వేల గజం నడుస్తుంది. మనం ఇబ్రహీంపట్నం నుంచి యాచారం మధ్యలో కూడా 18, 17, 20 వేలు లోపు ఉంది. యాచారంలో సరౌండింగ్ చూసుకుంటే మనకు 15, 16, 18, 14, మనం ఇంకొద్ది మీరు అప్ టు మాల్ వరకు చూస్తుంటే 10, 12లో కూడా దొరికే అవసరం ఉంది. ఇప్పుడు అదే మనకు లైఫ్ సైన్స్ హబ్ ఎక్కువ ప్లేసు మనకు సాగర్ హైవేలో వస్తుంటుంది. ఇక్కడ మనకు ఉన్నటువంటి మేడిపల్లి కానీ ఈ ఈ ప్రాంతంలో నందివనపర్తి ఇదంతా చూస్తే మనకు 12,000, 10,000, 13,000 ఈ రేట్లో దొరకడానికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు కొనే వాళ్ళకి ఇది మంచి ప్రైజేనా?
డెఫినెట్గా మంచి ప్రైస్. మనకు 10,000 గజము మారుమూల ప్రాంతంలో పోయినా దొరకట్లేదు ఇవాళ.
ఏదైనా ఊరికి వెళ్ళి రోడ్డు పక్కన నాకు 10,000 గజం అంటే కూడా ఇచ్చే పరిస్థితి లేనటువంటి ఇది. హైదరాబాద్కు అవుటర్ రింగ్ రోడ్కు just 25 to 30 minutes of journey. That అక్కడ ఒక సిటీ రాబోతుంది, ఫ్యూచర్ సిటీ రాబోతుంది.
అంతే.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కనెక్టివిటీస్ కానీ, అక్కడ ఉన్న డెవలప్మెంట్ కానీ ఇవన్నీ పైప్ లైన్లో ఉన్నాయి. డెఫినెట్గా ఎట్లా అవుతుందంటే మనం ఆన్ ఆఫ్ సడన్ సిటీ పెరగదు కదా. ఇవాళ అవుటర్ రింగ్ రోడ్ వచ్చిందంటే 25 ఏళ్ళు, 20 ఏళ్ళు ఆల్మోస్ట్. మనం 2004-5లో అవుటర్ రింగ్ రోడ్ స్టార్ట్ అయితే 2026లో ఉన్నాం మనం. అంటే 20 ఇయర్స్ తర్వాత కదా మనం ఇంత డెవలప్మెంట్ చూసింది. అట్లీస్ట్ మనం కూడా 5-6 ఇయర్స్ అన్న వెయిట్ చేయాలి కదా అక్కడ ఈ టైప్ ఆఫ్ డెవలప్మెంట్ రావడానికి. అట్లీస్ట్ ఒక 5 ఇయర్స్ మనం వెయిట్ చేయగలిగితే ఫ్యూచర్ సిటీలో ట్రెమండస్ ఉంటుంది డెవలప్మెంట్స్.
అంటే పొలిటికల్తో సంబంధం లేకుండా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎప్పుడు డెవలప్ అవుతూనే ఉంటుంది. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ రియల్ ఎస్టేట్ అయితే ఇక్కడ ఆగదు అని చెప్పి కూడా మనం గత 20 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం.
అవును, మీకు ఈ హైదరాబాద్ మార్కెట్
అలాంటి టైంలో ఈ పొలిటికల్ ఎఫెక్ట్ కూడా కాస్త చూపిస్తుంది ఈ మధ్యకాలంలో అని చెప్పి వినిపిస్తుంది మాట.
ఎప్పుడు ఉంటుంది. పొలిటికల్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ మారినప్పుడు గవర్నమెంట్ యొక్క పాలసీస్ ఏమన్నా చేంజ్ అవుతాయా, వీళ్ళు ఏమన్నా బెస్ట్ డిసిషన్ తీసుకుంటారా, లేదా వీళ్ళకి అనుకూలంగా ఏమన్నా డిసిషన్ రాకపోతే మనం ఏమన్నా ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో compulsory 6 months to 1 year ప్రతి డెవలపరు కంపల్సరీ వెయిట్ చేస్తాడు. సో ఈసారి అదే జరిగింది. ఎందుకంటే మనకు రెండు తెలుగు స్టేట్లు ఉండడం వల్ల 3 సార్లు ఎలక్షన్ జరిగింది. మనకి ఇక్కడ assembly MP election, same time అక్కడ అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్ జరగడం, ఈ ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ మనకు వెయిటింగ్ పీరియడ్ పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఎక్కడ బెస్ట్ పాలసీ వస్తుందని చూసే క్రమం ఎక్కువ జరగడం వల్ల ఏంటంటే ఇక్కడ ఒక 1 ఇయర్ టైం వేస్ట్ అయింది. ఈ లోపు గవర్నమెంట్తో పాటు ఏంటంటే బయట ఉన్నటువంటి మార్కెట్ పరిస్థితి, వరల్డ్ ఎకానమీ రెసిషన్ ఉండడము, మార్కెట్ అంత స్పీడ్గా లేకపోవడము, మేజర్గా ఏంటంటే IT recession రావడం వల్ల చాలా మార్కెట్ Slow అయింది.
Yes, correct.
మనకి మన దగ్గర మేజర్ ఇన్వెస్టర్స్ అంతా కూడా IT వాళ్ళే ఉంటారు. సో IT recession ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ తగ్గించారు. ఎందుకంటే ఎప్పుడు పరిస్థితుల్లో ఎవరు జాబ్ వద్దో ఏమవుద్దో అనే ఉద్దేశంతో వాళ్ళు తగ్గారు. గతంలో చూస్తే మనకు IT investors 70% ఉంటారు మార్కెట్లో, 60 to 70%, remaining 30% remaining వాళ్ళు అందరూ ఉంటారు. బట్ IT investors మన దగ్గరకు వచ్చినప్పుడే ఎక్కువ మన దగ్గర ఇన్వెంటరీ మూవ్ అవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.